Welcome back to my channel Teluginti Harivillu. ఇవాళ వీడియోలో హనుమత్ జయంతి ఏ విధంగా చేసుకోవాలి, ఏ రోజున మనం హనుమాన్ జయంతి జరుపుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, సోమవారి ప్రసాదం నివేదన ఏం పెట్టాలి అని కూడా పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. మనకి హనుమాన్ జయంతి రెండు రకాలుగా జరుపుకుంటాం. చిన్న హనుమాన్ జయంతి అని, పెద్ద హనుమాన్ జయంతి అని. చిన్న హనుమాన్ జయంతి అనగా ఈ నెల ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున జరుపుకోబోతున్నాం. పెద్ద హనుమాన్ జయంతి జూన్ ఒకటో తారీఖున జరుపుకోబోతున్నాం. చిన్న హనుమాన్ జయంతి ఏప్రిల్ నెల ఇరవై మూడవ తారీఖున జరుపుకోబోతున్నాం. చిన్న హనుమాన్ జయంతి చైత్ర పౌర్ణమి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం పూట విశేషంగా జరుపుకోబోతున్నాం. ఎందుకంటే ఇటు మంగళవారం ప్లస్ చైత్ర పౌర్ణమి రెండూ కలిసి వచ్చినా చాలా మంచిది. అందువలన మనం ఇరవై మూడో తారీఖు మంగళవారం జరుపుకోవాలి. ఇంకా పెద్ద హనుమాన్ జయంతి వచ్చేసి జూన్ ఒకటో తారీఖు. జూన్ ఒకటో తారీఖు హనుమాన్ జయంతి వచ్చింది. అయితే ఆ రోజు మనం తమలపాకుల మీద శ్రీరామ అని రాస్తూ ఉంటాం కదా. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి మనకి ధనవృద్ధి కలగాలి అని రూపాయి కాయిన్స్ మీద కూడా మనం పూజ చేసుకోవచ్చు. రూపాయి కాయిన్స్కి గంధం రాసి బొట్లు పెట్టి మనం అమ్మవారికి ఏ విధంగా అయితే పూజ చేస్తామో అలా పూజ చేసుకోవచ్చు. అలా పూజ చేసుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపో పోవాలి, ధనవృద్ధి కలగాలని కోరుకుంటూ కాయిన్స్ మీద గంధం రాసి బొట్టు పెట్టి ఆ కాయిన్స్తో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎక్కడైతే రామనామం జపిస్తూ ఉంటారో సోమవారం అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారట. ఆ తరువాత ఒక పీఠం పెట్టుకొని లేదా నిత్య పూజా మందిరంలో అయినా కూడా చేసుకోవచ్చు ఈ పూజ. మన ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో పెట్టుకోండి. లేదా శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో కూడా హనుమాన్ ఉంటారు కదా, ఆంజనేయ స్వామి ఉంటారని ఆ ఆ ఫోటో అయినా మనం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
ఇంట్లో ఎప్పుడైనా రాముల వారి పట్టాభిషేకం ఫోటో తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే రాముల వారి పట్టాభిషేకం ఫోటో కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ అన్నదమ్ములు విడిపోరట. అందుకోసం రాముల వారి పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉంటే మంచిది అని అంటారు. చైత్ర పౌర్ణమి రోజున స్వామివారు జన్మించినట్లుగా మరియు జూన్ ఒకటో తారీఖునైతే పెద్ద హనుమాన్ జయంతి అని, వైశాఖ బహుళ దశమి రోజు కూడా పెద్ద హనుమాన్ జయంతి జరుపుకుంటాం. ఆ రోజు ఏంటంటే సూర్యుడిని మింగేసి స్వామివారు అయినప్పుడు బ్రహ్మ మళ్ళీ ఆయన్ని బ్రతికిస్తారట. కాబట్టి ఆ రోజున స్వామివారు పునర్జన్మ పొందిన రోజుగా మనం మరోసారి జూన్ ఒకటో తారీఖున హనుమాన్ జయంతి జరుపుకుంటాం. కొంతమంది చైత్ర పౌర్ణమి రోజు చేస్తారు, మరికొంతమంది వైశాఖ బహుళ దశమి రోజు కూడా చేస్తారు. అయితే కుదిరిన వారు రెండూ చేసుకోవచ్చు, లేదా ఏ ఒక్క రోజైనా చేసుకున్నా మంచిది. హనుమాన్ జయంతి రోజు అరటి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. అరటి దీపాలు రెండుగా కట్ చేసి మధ్యలో కొంచెం నూనె పోసే అంత మధ్యలో చాకుతో కొంచెంగా తీసి దాంట్లో సింధూరంతో ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ చాలీసా పఠించాలి. ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్.